కాలి వేలుని మీరు పట్టుకోవాలి. తల చేతులు ఒకేసారి డౌన్ అవ్వాలండి. తలా చేతులు ఒకేసారి డౌన్ అవ్వాలి.
శ్వాస వదిలేస్తూ ముందుకు బెండ్ చేయాలి.
శ్వాసను వదిలిపెడుతూ డౌన్ అవ్వండి. కనీసం respect your foot, our foot. 5, 4, 3, 2, 1. ఒకేసారి కాకుండా నెమ్మదిగా చేతులు తల ఒకేసారి లేవాలండి, కలిపి రావాలి.
శ్వాస తీసుకుంటూ పైకి లేవాలి.
శ్వాస తీసుకుంటూ పైకి లేసి డౌన్. బోర్లా అండి, పొట్ట మీద పడుకోవాలి. మకరాసనం. ఇప్పుడు మనం చేయబోతున్నాం మరొక ఆసన, వజ్రాసన. కుడి కాలుని వెనక్కి ఫోల్డ్ చేయండి. ఏ ఆసనము కూడా భోజనం చేసిన తర్వాత చూడండి ఒకసారి, మీకు తెలియకపోతే పైన డెమాన్స్ట్రేషన్ చూడండి. కుడి కాలుని ముందు వెనక్కి ఫోల్డ్ చేయండి, తర్వాత ఎడమ కాలుని వెనక్కి ఫోల్డ్ చేయండి. రెండు పాదాలు వి షేప్లో ఉండాలి. రెండు మడాలకి మధ్యన సీటు అమరి ఉండాలండి. తొడ మీద పెట్టుకుని నిలువుగా చేతులు పక్కకి బ్యాలెన్స్ చేస్తూ బ్యాలెన్స్ ఆసన అండి ఇది. చేతులు పైకెత్తి
చాలండి. శ్వాస తీసుకుంటూ మెడని వెనక్కి వంచాలి. శ్వాస వదిలేస్తూ.
జాయిన్ చేయండి. ఇక నిలబడి వేసే ఆసనాలు పూర్తయినాయండి. ఇప్పుడు అందరం కూడా కూర్చుని చేసే ఆసనాలు చేద్దాం. అందరూ కూడా దండ. ఇంకొక పర్యాయం బ్రీత్ ఇన్, కేవలం ఎక్సలేషన్ సాల్వ్ అవుతాయి. ఏంటి భద్రాసన. ఓకే, నెమ్మదిగా కాళ్ళు ముందు వచ్చేసేయండి. అలాగే కూర్చోండి వజ్రాసనంలో. ఇప్పుడు మరొక ఆసనం మనం అయిపోతున్నాం, ఉత్తాన మండూకాసన. మోకాలు ఇంకా వైడ్ చేయాలండి.
అంతరార్థం అదేనండి. ఓకే, జై గురుదేవ్. నెక్స్ట్ అందరం కంటిన్యూ చేద్దాం.
మీ యొక్క మోకాలు మీ యొక్క కాలి వేలును తాకి ముందుకు వెళ్ళకూడదు. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాసను వదిలిపెడుతూ కిందకి. చేతులు అక్కడే ఉండాలి. అలా శ్వాసని తీసుకుంటూ పైకి అండి. శ్వాస వదిలేస్తూ తలని ముందుకు వంచండి. గడ్డం ఛాతీకి టచ్ అవ్వాలి. ఇప్పుడు క్లాక్ వైజ్ రొటేషన్. శ్వాస తీసుకుంటూ తలని చెవులు భుజాలకి తాకి వదిలేస్తూ కిందకి. 3 రౌండ్స్ చేద్దాం. రెడీ. తీసుకుంటూ పైకి, వదిలేస్తూ కిందకి, తీసుకుంటూ పైకి. వెనక్కి వెళ్తున్నప్పుడు శ్వాస తీసుకోవాలి, ముందుకు వస్తున్నప్పుడు శ్వాసని విడిచిపెట్టాలి. ఇంకొక 2 రౌండ్ చేద్దామండి. కుడివైపు నుంచి 4, 3, 2, 1. రిలాక్స్. సూక్ష్మ వ్యాయామం పూర్తయినాయండి. ఇప్పుడు మనం ఆసనంలోకి ప్రవేశ వైపుకి శ్వాస వదులుతూ కుడి వైపుకు వచ్చినప్పుడు మీ ఎడమ చేతిని కుడి భుజం మీద ఉంచుకోండి. 180 డిగ్రీస్ తిరగాలండి అప్పర్ బాడీ.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మరి ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ ట్రైల్ రన్ మరి సిఆర్ రెడ్డి కాలేజీలో మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. దీంట్లో మరి దెందులూరు శాసనసభ్యులు, నేను, అధికారులు, అనధికారులు, ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. రేపు ఏదైతే వైజాగ్లో జరగబోతుందో అందరూ కూడా దాంట్లో పాల్గొని విజయవంతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. యోగా వల్ల ఉపయోగాలు ఏంటనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతోనే మరి ఈ యోగాని ప్రజల్లోకి తీసుకెళ్తానికి విస్తృతంగా మరి నెలల నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజల్లోకి తీసుకెళ్తాం జరుగుతుంది. దాన్ని సదుద్దేశంతో అందరూ కూడా అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా యోగాలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ నెలలో జరగబోయేటువంటి 21వ తారీఖు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మన ఏలూరు జిల్లాలో కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా మరి యోగా కార్యక్రమం ప్రాక్టీస్ చేయడం అనేది ఇక్కడ సిఆర్రెడ్డి కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేయడానికి ముక్తకంఠంతో ఉన్నారు. ఇది ఆరోగ్యానికి ఏ రకమైనటువంటి పెట్టుబడి లేకోకుండా వ్యాయామం చేయడం యోగా ద్వారా చేయవచ్చు అని మాకు మేంగా మరి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. తప్పనిసరిగా అందరూ కూడా ఈ దిశగా ప్రయాణించేందుకు మా వంతు కృషి మేము చేస్తాం.